స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట వేదికగా జాతిని ఉద్దేశించి ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోదీ యువత కోసం కొత్త పథకాన్ని ప్రకటించారు. ప్రైవేటు కంపెనీల్లో కొత్తగా చేరే ఉద్యోగులకు ప్రభుత్వం తరఫున పదిహేను వేల రూపాయలు అందించనున్నట్లు తెలిపారు. ఉద్యోగం ఇచ్చే కంపెనీకి కూడా ఒక్కో ఉద్యోగికి ప్రతి నెల మూడు వేల రూపాయల వరకు ప్రోత్సాహకం అందించనున్నారు. ప్రధానమంత్రి Vikasit Bharat Rozgar Yojana పేరుతో తీసుకొచ్చిన ఈ పథకానికి లక్ష కోట్ల రూపాయలు కేటాయించినట్లు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రధాని మోదీ ప్రకటించారు. పీఎం Vikasit Bharat Rozgar Yojana ముఖ్య ఉద్దేశాలు, ప్రయోజనాలు, అర్హతలు, దరఖాస్తు విధానం గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో ఉద్యోగ అవకాశాలను పెంచడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ప్రధానమంత్రి Vikasit Bharat Rozgar Yojana. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ప్రకటించారు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఈ పథకం కింద మొదటిసారి ఉద్యోగంలో చేరి ఈపీఎఫ్ఓలో సభ్యులయ్యే యువతకు ప్రభుత్వం పదిహేను వేల రూపాయల వరకు అదనంగా చెల్లిస్తోంది. అంతేకాకుండా ఉద్యోగాలు ఇచ్చిన కంపెనీలకు కూడా ఒక్కో ఉద్యోగికి మూడు వేల రూపాయల వరకు ప్రోత్సాహకం అందిస్తారు. కంపెనీలకు రెండేళ్ల పాటు ఈ డబ్బులు ఇస్తారు. తయారీ రంగంపై ప్రత్యేక దృష్టి సారించడం వల్ల ఇక్కడ నాలుగు సంవత్సరాల వరకు డబ్బులు లభిస్తాయి. పీఎం Vikasit Bharat ద్వారా వచ్చే రెండు సంవత్సరాల్లో ఒకటి పాయింట్ తొంభై రెండు కోట్ల మంది యువతీ యువకులు కొత్తగా ఉద్యోగాల్లో చేరతారని అధికారుల అంచనా కూడా. ఈ పథకం ద్వారా ఉద్యోగులకు, కంపెనీలకు కూడా ప్రయోజనం దక్కుతుంది. కొత్తగా ఉద్యోగంలో చేరి తొలిసారి యూఏఎన్ నంబర్ పొందిన లబ్ధిదారునికి పదిహేను వేల రూపాయలు లభిస్తాయి. ఈ మొత్తాన్ని రెండు విడతలుగా ఉద్యోగంలో చేరిన తరువాత అందజేస్తారు. గరిష్టంగా లక్ష రూపాయల వరకు జీతం ఉన్న వారికి మాత్రమే ఈ ప్రయోజనం అందుతుంది. ఆరు నెలల ఉద్యోగం తర్వాత మొదటి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తారు. ఉద్యోగంలో చేరిన ఏడాది తర్వాత రెండో విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అందజేస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.